నిజంగానే కథ అడ్డం తిరిగింది. అసలు ఆ ధైర్యానికి హ్యాట్సప్ చెప్పాలి. కలర్ జిరాక్స్ నోట్లను తీసుకెళ్లి నేరుగా బ్యాంకులోనే డిపాజిట్ చేయడం, మళ్ళీ అవి క్రెడిట్ కాలేదని బ్యాంకు అధికారులనే నిలదీయడం, ఇది మామూలు ట్విస్ట్ కాదు. నమ్మశక్యం కాకపోయినా ఇది నిజం. లోకంలో దొంగలు రకరకాలు, కానీ ఈయన వెరైటీ వేరు. ఎంత వెరైటీ అంటే తానే స్వయంగా నోట్లు ప్రింట్ కొట్టి అవి పని చేయడం లేదని ఏకంగా బ్యాంకు వాళ్ళనే నిలదీశాడు. పశ్చిమ బెంగాల్ కు చెందిన షేక్ మోసిన్ అనే వ్యక్తి సికింద్రాబాద్ లోని ఒక లాడ్జ్ లో దిగాడు. అక్కడ కలర్ ప్రింటర్ పెట్టి దర్జాగా 200 రూపాయల నోట్లను ప్రింట్ తీశాడు. అంతటితో ఆగితే దొంగతనమయ్యేది. కానీ ఇక్కడే అసలు కామెడీ మొదలైంది. ఆ 17 నకిలీ నోట్లను పట్టుకెళ్లి ఎస్బీఐ సిడిఎం మిషన్ లో వేశాడు. పంజా విసిరినట్టుగా మిషన్ ఆ నోట్లను గుర్తుపట్టి రిజెక్టెడ్ బిన్ లో పడేసింది. డబ్బులు అకౌంట్ లో పడలేదు. సాధారణంగా ఎవరైనా ఏం చేస్తాం, భయపడి అక్కడి నుండి పారిపోతారు. కానీ మనోడు మాత్రం నా డబ్బులు అకౌంట్ లో ఎందుకు పడలేదంటూ దర్జాగా బ్యాంకు లోపలికి వెళ్లి కంప్లైంట్ ఇచ్చాడు. అధికారులు ఆ నోట్లను చూసి షాక్ తిన్నారు. క్వాలిటీ చూస్తే కలర్ జిరాక్స్, సీన్ కట్ చేస్తే పోలీసులు ఎంట్రీ ఇచ్చి మనోడ్ని రిమాండ్ కు తరలించారు. లాడ్జ్ లో ఉన్న ప్రింటర్, మరో 15 నోట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. దీన్నే అంటారు అతి తెలివి అత్యసరు అని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.